హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అనిత గారి గార్డెన్లో ఉన్నాము. మరి వారిని మీకు పరిచయం చేస్తాను. వారి తోట కూడా సూపర్గా ఉంది. మరి అది ఏంటో వివరాల్లోకి వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి అనిత గారు. ఇదైతే నేనైతే తేలేదు, కానీ ఐశ్వర్య గారు అయితే మీకు ఇమ్మని ఇచ్చారు.
Thank you, thank you. ఎవరిచ్చినా మీ చేతి మీద అందుకుంటున్నాను కదా,
అయితే నేను ఒక పని మీద రాలేదు కానీ ఇక్కడ ఏమున్నాయి ఏంటో తెలీదు. నేను చేతులు ఊపుకుంటూ వచ్చేసాను అనిత గారి దగ్గరికి.
పర్లేదు, అభిమానంతో వచ్చారు.
అయితే మీ వివరాలు తెలియజేయండి మన వాళ్ళకి.
హాయ్ అండి, నాకంటే బుజ్జితోట ప్రేక్షకులకి అందరికీ, చిన్నోళ్ళకి హాయ్, పెద్దలకి నమస్కారం.
మా బుజ్జి
ఇది నా పేరు అనిత, గ్రూప్లో ఉంటాను తెలుసు మీకు అందరికీను. మాది అగనంపూడి. మాధవి గారు మేళకు వచ్చారు. చాలా కష్టపడి పట్టుకొని ఈరోజు మా ఇంటికి తీసుకొచ్చాను. పిల్లలు, నాకు ఒక పాప ఒక బాబు. మా వారు సహకారంతోనే ఈ గార్డెన్ అంతా చేస్తున్నాను. ఆయన లేకపోతే ఇది చేయలేను. అంటే ఆయన మనీ అంటే ఏటీఎం లాగా ఏం కావాలన్నా తెచ్చిస్తారు.
ఏం కావాలో సమకూరుస్తారు.
నేను వర్కర్లు పెట్టి అలా చేసుకుంటుంటానండి ఇదంతాను.
బాగుందండి. గార్డెన్లో ఏమున్నాయి ఏంటన్నదే మనం చూసేద్దాము.
అది ఈ తోట పెంచడానికి ఒక కారణం ఒకటట మాధవి గారు. ఎందుకంటే ఈవిడ చాలా సింపుల్ సిటీతో చేసేస్తుంటారు. తోటలో కొంచెం బీరకాయలు ఆనపకాయలు ఉంది, మాధవి గారు చేత హార్వెస్ట్ చేద్దామండి.
మనమే బ్యాగ్ సర్దేసుకుని పట్టుకెళ్ళిపోదామండి.
రండి రండి.
ఏంటండి ఇవి ఫ్రిడ్జ్లా లేకపోతే ఈ నాకు చిన్న చిన్న ఫ్రిడ్జ్లు కూడా ఉంటాయా?
ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి.
ఆహా,
దాన్ని నేను విడదీసి ఒకటి మామిడి వేసానండి. ఎప్పుడు కాస్తుంటుందని ఇచ్చారు. ఇది ఇలాగొచ్చిందండి.
అవునా? ఆల్ టైం మామిడి అంటున్నారు కదా. ఇది బ్లాక్ జామ,
ఒకటి ఇది బ్లాక్ జామ్ అన్నారు ఇది అండి. దాంట్లో 2 వంకాయ చెట్లు వేసాను.
వంగ, ఈ అంజూరా, అంజూరా కాయ ఉందండి రెడీగాని.
ఇందులో మా ఇది అంజీరండి, రెడీగానే ఉంది.
ఇదో ఏం రకం అంటారు ఇది?
రెడ్ వచ్చింది చూడండి. గ్రూప్లో కవిత గారి దగ్గర తీసుకున్నానండి.
అవునా, ఎల్లో కలర్ వస్తుంది అదా?
2 అది తెలీదు కానీ చెప్పారు, ఇది మీరు బకెట్లు వేసుకోండి కాయలు కాస్తుంది అన్నారు.
మీరు వేసింది ఫ్రిడ్జ్లో వేసేసుకుంటే సూపర్గా వస్తుందండి.
తీసుకున్నాను. అది తెలియలేదు, బకెట్ అన్నారని బకెట్లు వేసాను.
లేదండి, మార్చేసుకోండి ఖాళీగానే.
ఫ్రీ మార్చుకుంటాను.
మీరు తీగ జాతులు పెట్టుకోవచ్చు ఒక్క పక్కనే.
అని పువ్వులు ఫ్లవర్ కూడా స్టార్ట్ అయిందండి. కాస్తాయో లేదో చూడాలి
అయ్యా కాస్తాయి కాస్తాయి కాస్తాయి, ఏం డౌట్ లేదు.
అనేసి
అయితే ఇంకొకటి విన్నాను నేను, ఇలాగ ఒకవేళ ఇది మేలుగా నవ్వితే ఒక మేకు గుచ్చితే మొదలనే ఒక మేకు కొడితే మన గోడ కొట్టినట్టు కొట్టి తీసేస్తే మరి అది ఫీమేల్ పువ్వులు వస్తాయి అన్నారండి. ట్రై చేయండి ఒకవేళ అది కాకపోతే
చూస్తానండి. ఇది మేల్ ఫీమేల్ ఎలా తెలియాలి? తెలుసు.
అది కాయ వస్తుందండి. ఇలాగా చూడాలి మరి, అది ట్రై చేయండి.
ఓకే, చూడాలండి.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో కూడా మీరు పళ్ళ మొక్కలు వేసుకున్నారు
జామ చెట్టు, తైవాన్ జామ అండి ఇది.
చూసారా ఎంత బాగా కాస్తుందో. ఫ్రిడ్జ్ భలే పనికొస్తుందండి.
ఇది తైవాన్ జామ అన్నారు. ఇది చిన్న, దాని పక్కన మల్బెర్రీ కూడా పెట్టాను బకెట్లో.
ఏం రంగు అండి?
ఇది ఫుల్ రెడ్ అండి, ముద్ద మందారం.
ఆహా, ముద్ద మందారమా?
ఇదిగోండి, ఇది వైట్ నేరేడు.
ఆహా,
ఇది కూడా ఫ్రిడ్జ్‌లో ఏసాను.
గ్రాఫ్టెటే.
గ్రాఫ్టెడే. ఇదేమో దొండండి.
దొండ, పెన్సిల్ దొండలా ఉందండి.
అదేనండి. తెలీదు, ఒకళ్ళిచ్చారు.
ఆహా. ఇవన్నీ కూడా మీకు స్టాండ్ మీద ఎలా అమర్చేసారా?
అవునండి. స్టాండ్ మీద అలాగా చేయించాను స్టాండు.
అవునా?
ఇది పొట్లకాయ, ఇది బీర, ఇందులో 2 ఇది.
మీరు ఈ పట్టు తీగజాతి మొక్కలన్నీ కూడా ఈ ఫ్రిడ్జ్లో అమర్చేసుకోండి. ఒక పక్క చెట్టున్నా పర్వాలేదు, ఇక్కడ తీగజాతి వేసుకుంటే కూడా చాలా బాగా వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఏర్లు అటు ఇటు కదులుతాయి అన్నమాట.
హ్మ్. అలాగేనండి.
మనకి బ్లాక్ గిన్నె మీద బాగా వస్తున్నాయి.
చూడండి ఇవన్నీ.
బీరకాయలు అయితే సూపర్ అండి, భలే ఎలాడుతున్నాయి చూసారా. పెద్ద పెద్ద కాయలు 1 కేజీ పైన అవుతాయండి.
ఇది జంబో నేరేడు ఏదో అన్నారండి. ఇది.
అవునండి అవునండి, ఇది జంబో నేరేడే.
నేతి బీరకైతే
మన దగ్గర ఉంది కదండి జంబో నేరేడు.
నేతి బీర మిమ్మల్ని చూసే మొక్కలు తెప్పించాను.
అవును, భలే కాసిందండి, చాలా హ్యాపీ. వచ్చిన వాడికల్లా ఒక పండు ఇచ్చేదాన్ని నేను.
<chuckles>
నేరేడే అదే ఆలోచిస్తున్నాను, టమాటాలు గోడెక్కాయి
<chuckles> ఇగోండి. ఇవేంటో
బాగున్నాయండి. అప్పుడోసారి పంపించారా మీకు?
చాలా పంపించారు. అప్పారావు గారి సీడ్స్ కూడా ఏసాను.
ఇదిగోండి పచ్చిమిర్చి చిన్న కవర్లో
కవర్‌లో ఏసేసాను. కాయలు కూడా కాసాయండి.
చాలా.
ఇగోండి.
ఇది కూడా బాగుంది. ఇది ఇక్కడ అదిగోనండి ఎలా ఉన్నాయో చూసారా. వర్షాన్ని తీస్తున్నామండి వీడియో, కొంచెం మబ్బుగా వస్తుంది. మరి ఏం చెయ్యం, మాకు కూడా ఇది కూడా సహకరిస్తుంది తోట చల్లగా ఉండాలని కోసం మరి.
ఇదొక బొప్పాయి ఇందులో ఏసానండి.
ఆహా.
చూడాలి. ఇది హైబ్రిడ్ అన్నారు. చూడాలి అది కూడా స్టార్ట్
మీరు ఫుడ్ ఎట్టండి పర్వాలే, ఇది కూడా కాస్తుంది. ఫుడ్ ఫుల్గా పెట్టడమే.
ఇగోండి. ఇది యాపిల్ బేర్ అని ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నానండి. కాసాయి ఒక కాయ. తినేసాను కూడా.
సరా.
ఇలా ఎండాకాలం మళ్ళీ పైన నెట్టేస్తానండి. ఎండాకాలంలో నెట్టేస్తానండి.
చూసారా, తీగ జాతికి కొబ్బరి నారుతాడు చాలా బాగా పనికొస్తుందండి. ఐదుకు వేసే వైరు అది కూడా వేసుకోవచ్చు.
ఆ! కానీ ఇగోండి ఇది ఆన్‌లైన్‌లో బుక్ చేసిన వైరు దొండపాదికి కింద.
దొండపాది కింద పైన అలా నెట్ట వేసుకోవటానికి కింద ఇలా
ఆ! ఏసానండి. చిన్నది ఓన్లీ దొండపాదు కోసం.
ఎత్తుగా తక్కువ ఎత్తుతో.
ఆ!
చూసారా, నున్న బీర అయితే తెగ కాస్తుందండి.
చాలా కాస్తుందండి. నున్నగా.
ఎప్పుడు కాస్తుందండి అది.
ఆ!
ఇందులో నున్న బీరలో మీకు వేసవి కాలం కూడా కాస్తుంది.
ఈ వంకాయ కూడా స్టార్ట్ అయిందండి. అసలు వంగ మొక్కలు ఎన్ని సార్లు వేసానో ఒక 20 సార్లు కొని ఏస్తున్నాను. కానీ ఈసారి సక్సెస్ అయిపోయాను.
అవునా?
ఇది.
ఏదైనా చేస్తుంటేనే వస్తుంటుందండి. గ్రో బ్యాగ్స్ కూడా తీగజాతి మొక్కలు వేశారు.
ఏ ఏసానండి. కాసింది చిక్కుడు.
పచ్చిమిర్చి నూరి వరహాలు స్టాండ్లు చూసారా మన తోటలో.
చేయించాను.
ఈ కింద స్టాండ్లు అయితే మన తోటలో ప్లాన్ లాగే ఉంది ఇది.
మీ ప్లానింగే. <chuckles>
బకెట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బకెట్లో ఒక మొక్క వేసారా?
వేసానండి. చెప్పారు కదా!
ఏం కలర్ అండి ఇది.
మీరు ఒక్కొక్కటి వేయమని.
అవును, దీంట్లోకి అలాగే వెయ్యాలండి, ఎందుకంటే మనకి ఎక్కువ పెద్ద చెట్టు అవుతుంది.
అలాగే ఒక్కొక్కటి వంగ వేయాలి. ఇది బరబట్టి అది ఏదో కనుమ అని ఒకళ్ళు ఇచ్చారు విత్తనాలు.
ఆహాహా.
వేసానండి. 4 వేసాను.
దీనికి స్టాండ్ ఉపయోగించుకున్నారు.
గ్రో బ్యాగ్‌కి స్టాండ్ ఉండాలండి. లేకపోతే చాలా ఇబ్బంది.
అవునండి అవునండి అవును.
ఇది చిక్కుడుకాయ వేసాను.
అది చిక్కుడుపాదు.
పైన కాస్తున్నాయి.
చూసారా కాయలు భలే ఉన్నాయండి.
అండ్ బీరకాయలు.
మరి ఎలా కోస్తున్నారు ఇవి?
ఇదండి లాడర్ ఉందండి. నిచ్చెన ఉంది.
వేసి కోస్తారా?
అది వేసి కోస్తానండి అది.
నాకు ఈ బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. కోసేయండి, కట్ చేసాను, కత్తిరి చేస్తూ ఉంటాయి.
<laughs> అదండి అదొకటి.
అదొకట. ఉన్నాయి ఉన్నాయి.
అది
నొన్న బీరాలు అయితే ఇంకా అయిగోండి ఎన్ని ఉన్నాయో.
ఇదిగోండి దీన్ని ఏమంటారు? స్టార్ ఫ్రూట్ అంటారు.
ఇవి చూసారా?
ఇది స్టార్ట్ అయింది అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది స్టార్ ఫ్రూట్.
లేదండి, మనకి గ్రాఫ్టెడ్ అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇందులో 2 వేశారు మీరు.
వేసాను.
ఇందులో కూడా కొన్ని తీగజాతి మొక్కలు అట్ట చాలా బాగా ఇందులోనే కాసింది కదా.
ఇదిగోండి వేసాను. కాసిందండి ఆనపకాయ.
డ్రాగన్ ఫ్రూటు.
ఇంకా స్టార్ట్ అవ్వలేదండి.
ఆహా. మీరు నేను తోడైతేనే నాకు రాలేదు.
ఇదిగోండి కొండ మామిడి.
కొండమామిడి అది కూడా డ్రమ్ము, చిన్న డ్రమ్ము.
ఇంకా స్టార్ట్ దమ్ములు
ఈ పట్టు కొండమామిడి తల వేసేయండి.
వేసేస్తాను.
మీ టీ పొడి అందుబాటులో ఉందన్నారు కాబట్టి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయో చూద్దామండి మనం.
ఇది అల్లం అండి వేసాను.
అల్లం ఇవి కూడా మన చిన్న చిన్న మీకు స్వీట్ షాప్లో కూడా కొన్ని మొక్కలకేసి ఉన్నాయి, నేను చెప్తాను. చిక్కుడుపాదు.
ఇది అరటి చెట్టు కూడా ఆకుల కోసమని ఒక కుండీలో వేసానండి.
అవునండి అవును, అవసరానికే ఒక ఆకు కోసుకోవచ్చు.
ఎవరు మనకి ఎవరిని
మీరు ఇది చెట్టు గెల వేయాలంటే ఫ్రిడ్జ్లో వేసేయచ్చు, లేదా ఆ డ్రమ్ములో వేయచ్చు. ఆ డ్రమ్ములో కూడా
ఈ ఈ డ్రమ్ము కట్ చేసి ఒక సపోటా వేసానండి.
ఆహా. మీరు అరటి చెట్టు సరిపోద్దండి ఆ డ్రమ్ మీకు, అది సరిపోద్ది.
ఇది సపోటా ఒకటి
చోట్లోనే ఈ పందిరి మళ్ళీ ఇక్కడ దాకా తీసుకొచ్చారు చూడండి. మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయి కదా. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగా. ఈ సంవత్సరం టమాటాలు మాకు అస్సలు రాలేదండి. పోయిరా ఇలాంటి వాటిల్లో బెండ బాగా వస్తాయి.
చాలా వేసానండి. ఇదిగోండి ఇంకా పాతవి అయిపోయాయి.
అవునా? దీంట్లో 4 మొక్కలు వేయచ్చు మీరు.
వేసానండి కొన్ని.
వేసి వీటికి ఫుడ్ ఎక్కువ పెట్టడమేనండి మనం చేసేది.
వెండన
ఈ చామంతులు, ఈ టేబుల్ ఏంటండి ఇది?
ఇది ఫస్ట్ టీవీ టేబుల్ అండి.
మనం మీరు నమ్మితే నమ్మరు కానీ మన ఇంటి ఇప్పుడు అందరం కూడా ఒకప్పుడు కొనుక్కున్నాయన్నీ పోతున్నాయి, మరి కొత్త కొత్త రకాలు వచ్చినాయి.
టీపాయ్ లాగా.
ఇవన్నీ ఇలా ఉపయోగించుకున్న ఆ బల్ల చూసారా?
మీరు ఈ బల్ల మా మామయ్య గారు పడుకునేవారండి నడుము నొప్పి కానీ.
ఆ బల్ల ఇలా ఉపయోగపడింది, సూపరు.
ఆయన లేరు ఇప్పుడు. ఆ బల్లని ఇలా వాడుకున్నానండి నేను.
బాగుంది బాగుంది. ఇంకా కూడా ఇది సోలార్ షెడ్ అండి. ఇది మామూలుగానే వేసారా?
సోలార్ కాదండి, మామూలు షెడ్డు. వాటర్ ప్లాంట్ ఉంది కదా, అందుకని షెడ్ వేసామండి.
మీరు ఇండోర్ ప్లాంట్లు కూడా ఇందులో అమర్చుకోవచ్చు.
ఇండోర్ ప్లాంట్ కూడా లోపల ఉన్నాయండి.
అవును, ఇది ఈ చిక్కుడు పాదు ఇందులోంచి ఇంత పాదు అయ్యి ఇన్ని కాయలు కాస్తుందా?
అవునండి. ఇంకా కాస్తది.
అమ్మో చూసారా, మనకి కొంచెం మబ్బుగా ఉంది వీడియో అయితే నాకు మరి ఎలా వస్తుందో కూడా తెలుస్తలేదు.
స్టార్ట్ అయింది ఇప్పుడు. స్టార్ట్. ఇంకా స్టార్ట్ అయింది. అవును.
బొబ్బాయి కూడా బాగానే వేసారండి. బొబ్బాయి అప్పుడప్పుడును ఇది కూడా జ్యూస్ చేసుకుని తాగొచ్చట ఆకులు.
ఆకులు. ఇంకా స్టార్ట్ అయింది. నేను ఈ మొక్కలన్నీ మార్చ్, ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేశానండి.
ఇది కూడానండి మనకి ఫుల్గా ఎండ తగిలే చోట్ల పెట్టుకోండి.
దగ్గర పెట్టుకోవాలని. ఇవన్నీ నేను కొత్తగా
కొన్ని ఉన్నాయంటే చిన్నయన్నా పెట్టొచ్చు.
ఇవన్నీ కొత్తగా స్టార్ట్ ఒక
చూసారా, అక్కడ స్టాండు ఈ కవర్లకే ఒక 2 రాడ్లు వేసి అలా అమర్చుకున్నారు. ఇవన్నీ కూడా
ఇది మాధవి గారి ప్లాన్.
<laughs> అవునండి.
కర్రలు పెట్టి ఇటుక మీద 2 వేసుకొని.
నేను స్టార్టింగ్ ఎదురుగారలు పెట్టి పెట్టానండి. ఎందుకంటే మా వారు ఏదైనా తెమ్మంటే అసలు మొక్కలు ఇష్టం లేదండి ఆయనకి డాబా మీద వేయటం. ఇప్పుడు ఏమనరు కానీ ఏది చేద్దామన్నా నా దగ్గర ఇంట్లో ఉన్న వాటినే స్టార్ట్ చేశాను నేను.
ఇదిగోండి ఇవాళ పాలకూరను, చుక్కకూర హార్వెస్ట్ చేశాను మీకోసం.
అవునా,
పప్పు, పాలకూర, చుక్కకూర కలిపి వండాను.
హ్యాపీ. నేను అదే చెప్పాను, ఇంట్లో మీ తోటలో ఏముంటాయి వండండి అన్నాను.
బీరకాయ పచ్చడి కూడా చేశాను మా తోటలోవే.
అవునా, సూపర్ సూపర్. నాకు ఇలాంటి పంట అయితేనే చాలు.
ఇది ఒకటి మీకోసం రెడీగా ఉంచాను. మీ దగ్గర ఉందో లేదో తెలీదు.
నేను ఇలాంటివి అసలు ఏమీ లేవండి నా దగ్గర.
ఇది ఒక్కటి పెడితే చాలండి.
అవును అవునవును అవునవును అవును
చూసారా, పిల్లలు పెట్టేస్తుంటాయి. మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు ఇవ్వకూడదు, బాగా పెద్దదయ్యాక ఇవ్వాలి.
అవును. Thank you.
మళ్ళీ మళ్ళీ కొంచెం హెల్త్ బాగాలేదు, దూయలేదు.
ఆహా,
దూస్తే మళ్ళీ మనకి ఎన్ని పూలు కావాలంటే అన్ని పూలు వస్తాయి.
పెద్ద పెద్ద మొగ్గ అండి ఇది.
ఎంత మొగ్గ వస్తుందండి.
అవునా, అవి కట్ చేసి మనకి కొమ్మలు పెడితే వచ్చేస్తుంది తెలుసా మీకు?
వచ్చేస్తాయండి. అది నేను దూయలేదు, కొంచెం ఒంట్లో బాగోలేదని.
కింద నుంచి వచ్చింది కానీ చాలా పూలు వస్తాయండి.
దూస్తే కింద నుంచి నేను పైకి లాగి చాలా పూలండి. ఎండాకాలం అందరికీ మా ఇరుగు
ఇది చూసారా, ఇది గోడ కూడా వదలలేదు, ఎంత బాగుందో చూసారా. ఇలా మనం చోటు లేకపోయినా చాలామంది మాకు చోటు లేదు మాకు చోటు లేదు అంటుంటారు, కానీ చోటు లేకపోయినా ఎన్ని రకాల పెంచారో చూసారా.
దొండకాయలు
దొండకాయలు అయితే సూపర్ అండి, బాగున్నాయి కదా.
బాగా వచ్చాయి.
కోసేసారట. ఇంకా ఇవేనండి పెన్సిల్ దొండ అంటారు. చాలా మందులు కొడతారండి. అటువంటి మనం తప్పనిసరిగా పెంచుకోవాలి. వారానికి వారం ఈవేళ దొండకాయలు కోస్తారండి, ఈరోజు కోసేసి మందు కొట్టేస్తారు.
<laughs>
ఎందుకంటే మేము వ్యవసాయదారులం కదా, ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామన్నా మార్కెటింగ్ లేక కూడా కొంతమంది చేస్తలేదు.
అవునండి. ఇది చూసారా మామిడికాయ, అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు రావడం ఏంటి కాయలని.
<laughs> వస్తుందండి, వస్తున్నాయి. ఏమి ఫుడ్ మామూలుగా ఇస్తున్నారా? మనం ఫుడ్ బాగా ఇస్తున్నామండి, లేకపోతే గిన్నె చిన్న చిన్న వాటిల్లో కాయవు. ఇది ఏంటండి, ఇది వెరైటీగా ఉంది చెప్పండి నాకు.
ఇది అదేనండి. ఇది మన స్వీట్ షాప్ కదండి. దీంట్లో కొన్ని ఏవో వస్తు ఇది జియో బాక్స్ అండి. జియో మార్ట్లో సామాన్లు తెచ్చుకుంటాం మేము. అప్పుడు ఆ బాక్స్ మాకు ఉండిపోతుంది. జియో మార్ట్లో డబ్బులు ఇచ్చే కొనుక్కుంటాం, తీస్తాం.
అవునా, ఆహా, అదేలేండి.
ఆ జియో మార్ట్లో వేసాను అనమాట.
అది ఇంట్లో వేస్ట్ డబ్బాయే.
వండేసానండి, గ్లోబిన్ వేసాను. గ్లోబిన్ అయితే 3 సార్లు వండుకున్నాను ఇప్పటికి.
ఈ రెండే పాదులు పెట్టాను ఇందులో.
బాగుందండి.
అది
కానీ ఎంత చిన్న ఇప్పుడు మా గార్డెన్ అంత ఉంది అయినా కానీ అందుకంటే ఎక్కువే కనపడుతున్నాయి నాకు మొక్కలు.
ఏదోనండి, ఎక్కువ పెంచలేక నాకు చేతనేది. ఇటేమో ఫ్లవర్స్ మొక్కలండి.
ఇది ఇంటికి ఎంట్రన్స్ రూట్ అండి.
ఇది మందారం, ఇది తెలుసు కదండి, చిన్న మందారం, చిట్టి మందారం, వైట్ మందారం, ఇవన్నీ వాడపల్లి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్న మొక్కలండి.
చిట్టి మందారం అదండి. అవునా, మా ఊరి నుంచి వాడపల్లి వెళ్ళారట.
ఇది ఇగోండి, ఇది కూడా
ఇది బాగుంది కదండి. ఇది కూడా రబ్బ వచ్చేస్తుందండి, కొమ్మ బతికేస్తుంది.
ఇవన్నీను.
దీన్ని ఏం చేస్తారంటే నాలుగుని తోడేసి కట్టేస్తే ఒక చెట్టు ఆకారంలో జట కింద అల్లేయండి.
ఇది రణపాల, ఎవరు అదే మనం
రణపాల. అయ్యి బాబా, రణపాల అండి పచ్చడి చేయండి, నువ్వు పప్పు వేసి సూపర్గా ఉంటుంది.
చెయ్యాలి. ఇది ఎవరు మన కవిత గారు ఇచ్చారు.
ఆహా, ఇదిగోండి మొరం.
మరం
మొరం మాత్రం చాలా మందికి రావట్లేదండి.
వాడపల్లి నుంచి తెచ్చానండి ఇది.
అవునా, దీన్ని తులసమ్మ కాడ చిన్న కొమ్మలో కట్ చేసి చిన్న కుండీలో పెట్టుకోండి.
ఇప్పటికి 3 సార్లు తీసి మాల కట్టి దేవుడికి వేసానండి.
అవును, శ్రీనివాసుడికి చాలా ఇష్టమట్టండి పువ్వులు.
ఇది గిన్నె తెలుసు కదండి, రాధా మనోహరం కిందన ఒకటి ఉంది, కుండీలు వేసాను మళ్ళీ.
ఆహాహా, ఆహా, ఇది మనం బుస్ వెరైటీ అండి.
అవునండి,
అనిత గారు అయితే నా కోసం ఆనపకాయనైతే హార్వెస్ట్ చేయకుండా ఉంచారట. మనమైతే చేసేద్దాము. ఈ ఆనపకాయతో మీరు ఏమేమి రకాల వంటలు చేస్తారో నాకు తెలియజేయండి. నాకైతే పులుసు పప్పే వచ్చు మరి. ఇది ఎలా చేయాలో తెలిస్తే మన ఫ్రెండ్స్ కూడా నేర్చుకుంటారు కదా. ఇది ఏం రకం అండి?
ఇది రౌండ్.
రౌండ్ అంతే. బాగుందండి కాయ అయితేని. ఇది గ్రీన్ వచ్చింది, వైట్ ఉంటుంది కదా, లేత పచ్చ ఉంటుంది, కానీ ఇది ఒక రకం అనిపించింది నాకు. బాగుంది కదా. మనం ఊరైతే పట్టుకుపోదామా? ఇదిగోనండి మీ ఆనపకాయ.
Thank you, thank you.
ఇది బంగారం అండి, నిజంగానే సూపర్గా ఉంది కాయ.
చాలా పెద్ద కాయ కాసిందండి గార్డెన్లో. ఇది మూడో కాయ అండి ఆ చెట్టుకి.
అవునా, బాగుంది.
ఇది మూడో కాయ ఫ్రిడ్జ్లో పెట్టానండి, మూడో కాయ.
ఫ్రిడ్జ్లో పెట్టారు. ఫ్రిడ్జ్లో మాత్రం ఆకుకూరలు కానీ అన్నీ ఏవైనా వేసుకొచ్చండి, కానీ తీగజాతి మొక్కలకైతే ఇబ్బంది లేకుండా మనకే కాస్తుంది. అమ్మ తల్లి, మీ అమ్మ నన్ను కొడుతుందమ్మా, తిరిగిపోక మరి. బాగున్నాయండి. ఇంకొక కాయ ఉంది, తెస్తాను ఉండండి. ఆహా, ఏమి రుచి, ఫ్రై బాగుంటుందండి ఇది. ఇంకా నున్న బీరకాయలు అయితే ఆకాశంలోకి ఉన్నాయండి, మన వల్ల కాదు అది, తర్వాత కోద్దాము.
నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి. చూసారా మాధవి గారు ప్రయత్నం, నా చెట్టు హార్వెస్ట్ మొత్తం కట్ చేసి ఆవిడ చేతి మీదకి తీసుకెళ్తారంట.
మీకు తీగజాతి పాదులకి ఎప్పుడన్నానే మనకే మేలు ఫీమేలు, మేలు ఫ్లవర్స్ వచ్చిందనుకోండి, ఆ తీగనే కట్ చేయండి. కట్ చేస్తే పక్క నుంచి మనకి బ్రాంచెస్ వచ్చి అన్నీ కూడా ఫీమేలే వస్తాయి. చూసారు ఎంత బాగున్నాయో కాయలు. మీరు మార్కెట్కి వెళ్తే ఎలాంటి బీరకాయలు ఎంచుకుంటారు?
నిజంగా చెప్తున్నాను, నేను మార్కెట్‌లో కూరగాయలు కొనడం మానేశాను.
అవి అయినా ఒకవేళ కొనవలసి వస్తే మనం అంతా కూడా ఇలా సమానంగా ఉన్న కాయలు ఎంచుకుంటాం.
ఆ టమాటీలు ఎలాగా
కానీ ఇక్కడ కాసిన కాయలు కూడా అలాగే అన్నీ ఒకేలా వచ్చినాయి.
మంచిగా అన్నీ ఉన్నాయండి. అవునండి.
మనం ఏరం చూసారా, అలాంటి కాయ ఒక కాయ కూడా లేదు ఇక్కడ.
లేదు లేదు.
సన్నంగా ఉండి కాయకున్నది ఎంచుకోం మనం.
ఈరోజు మా గార్డెన్‌లో పచ్చడి కూడా బీరకాయ పచ్చడి చేశానండి మాధవి గారి కోసం.
చాలా బాగుందండి, ఎంత హ్యాపీ ఇస్తుంది కదా మనకి గార్డెను. చూసారా, ఇదొక రకం అంజూరాలా ఉందండి.
ఇవన్నీ రాజమండ్రి నుంచి తెచ్చిన మొక్కలండి.
అవునా, ఇదొక రకం. నా దగ్గర ఎప్పుడు ఎల్లో అని ఉంటుందా, ఇలాగుంటాయా పళ్ళు పండి చెప్పండి
ఏమండి రెడ్ వచ్చిందండి.
అండి. మరి అనితా గారి గార్డెను అయితే వీరు ఈ మొక్కలు పెంచటానికి ఇంకా కంపోస్ట్లు ఎలా తయారు చేస్తున్నారు అన్నదే మరో వీడియోలో చూపిస్తానండి. అలానే పెరట్లో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు, అవి కూడా చూపిస్తాను. మరో వీడియో ఉంది. మరి ఆ వీడియోలో వారు ఎంత హెల్దీగా మొక్కలను ఎలా పెంచుతున్నారు అన్నదే వీడియోలో తెలుసుకుందాము. నేను తెలుసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయండి, మనం తెలుసుకుని మీ అందరికీ ఉపయోగపడుతుంది కదా. కూరగా ఆనపకాయ చూసారా ఎంత ఉందో, ఇంత సైజు ఆనపకాయని టెర్రస్ గార్డెన్ పెంచడం అంటే మామూలు ఏం కాదండి. అదేంటన్నా తెలుసుకుందాము. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
మాధవి గారికి ఏమి ఇద్దామో కూడా నాకు తెలియట్లేదు. వాళ్ళతో గార్డెన్‌లో అన్నీ ఉంటాయి.
నిజంగా మిమ్మల్ని కలవటమే నాకు ఆనందం.
అన్నీ ఉంటాయి. ఇది వచ్చారు.
నిజంగానండి వైజాగ్లో ఐశ్వర్య గారు కానీ, ఇక అనిత గారు కానీ, అటు రమామహేశ్వర్ గారు కానీ, వీళ్ళందరూ కూడానండి నన్ను ఒక ఇంటి మనిషిలా కాదండి, ఆత్మీయురాల్లా చూశారు. నాకు చాలా చాలా అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అది నా అక్క చెల్లెళ్ళు అనుకోండి, అయినా నా వంతు నేను చెప్పాలి కదా.
మాధవి గారు షూట్ చేశారు. Thank you, thank you, thank you very much.
అది నా అదృష్టం అండి, నా అదృష్టం మా బుజ్జి తోట.
అది నాకు గార్డెన్ షూట్ చేయడం కన్నా ఈవిడ కలిసిన ఆనందం ఎక్కువ ఉందండి. మేళాలో కలిసి కలవలేకపోయాను. ఆ రోజు నేను కాకినాడలో ఉన్నాను, ఈవిడ ఇక్కడ ఉన్నారు.
ఇవాళ అయితే వీరి కోసమే వచ్చానండి.
కదా నా కోసం వచ్చారు.
అనిత గారు వేసే విధానం చాలా సులువు అనిపించింది, కానీ ఇక్కడ నేను చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే అన్నీ కూడా నేను ఎలా చేస్తున్నానో అలాగే చేశారు. చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఇంకా ఎన్ని మొక్కలు పెంచుకున్నా సులువైన పద్ధతి నేర్చుకోవాలని చక్కగా మీకు కావలసిన మొక్కలనే పెంచుకోండి.
అవును.
మనం ఎంత పెంచుకోవచ్చో అంత పెంచవచ్చు. అయితే మీరు ఒక ములగ చెట్టు వేసుకోండి.
ములగ చెట్టు షాప్ వెనకాతల ఉందండి.
ఉందా? అయితే ఇంకా గొడవలేదు. మనకి ములక ఆకు కోసమే ముఖ్యంగా మనకి ఉంటే అవసరం లేదు.
అందుకే ఉందండి. ఉందండి.
నేల ఉన్నవారు వేసుకుంటే బాగుంటుంది. మీ పెరటి తోట కూడా చూపించాను కదండి, చాలా బాగుందండి. ఆ డెకరేషన్ కూడా ఇంకా బాగుంది. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. అనిత గారి తోట ఎలా ఉందన్నది మీ అందరూ కూడా చూసి మీకు సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుకుంటారని నేను ఇంత దూరం వచ్చి గార్డెన్ అయితే చేశానండి. మీ తోట అయితే ఆరోగ్యంగా ఉందండి, హెల్దీగా ఉంది.
అదే నాకు కావాలి.
ఆ ఆరోగ్యం కూడా మీకు కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you అండి.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అందరికీ హ్యాపీ గార్డెన్. మిమ్మల్ని కలిసినట్టుగా ఇంకా మహా ఆనందంగా ఉంది.
<laughs> ఇది మాత్రం నిజమే. అది మేళాకు వచ్చారు, మేళా నుంచి మా ఇంటికి.
ఇది నిజమే. కదా.
బాయ్.
Bye bye.